ప్రపంచంలో టెక్నాలజీ ఎప్పటికప్పుడు డెవలప్ అవుతుంటుంది. ఇలా టెక్నాలజీ పురోగతి చెందుతున్న ప్రతిసారి ఎన్నో రెవల్యూషనరీ చేంజెస్ వస్తూ ఉంటాయి. ఉదాహరణకి టీవీ, కంప్యూటర్, మొబైల్ ఫోన్ ఇవన్నీ ఇప్పుడు మన డైలీ రొటీన్లో ఒక పార్ట్ అయిపోయాయి. అయితే ఈ టెక్నాలజీని ఎప్పటికప్పుడు డెవలప్ చేయడానికి సైంటిస్టులు, ఆంటర్ప్రినర్స్ ఇలా ఎంతోమంది చాలా కష్టపడుతూ ఉంటారు. కేవలం ఒక మొబైల్ ఫోన్ ప్రపంచాన్ని మన అరిచేతుల్లోకి తీసుకొచ్చింది. మన ఇంట్లో కూర్చొని ప్రపంచం నలుమూలలా జరుగుతున్న విషయాల్ని, ఎంటర్టైన్మెంట్ని, ఇన్ఫర్మేషన్ని, ఇన్వెస్ట్మెంట్ని ఇలా ఎన్నిటినో ఈజీగా యాక్సెస్ చేయగలుగుతున్నాం. మరి టెక్నాలజీ అనేది ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చెందుతూ ఉంటుంది. అలాంటి ఇంప్రూవ్మెంట్లో భాగంగానే నెక్స్ట్ మనం ప్రపంచాన్ని రూల్ చేయబోతున్నాయి Data Science మరియు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అయితే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. బట్ Data Science కోసం చాలా తక్కువ మందికి తెలుసు. అసలు ఏంటి Data Science? మనం డేటా సైంటిస్ట్గా మారడం ఎలా? ఇంతకీ Data Science ఉపయోగాలేంటి? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అండ్ కంటెంట్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా Data Science అంటే మనకు కావాల్సిన డేటాను కలెక్ట్ చేసి దాన్ని అనలైజ్ చేసి మనకు కావాల్సిన ఇన్సైట్స్ లేదా ఇన్ఫర్మేషన్ని తీసుకొని దాన్ని ఒక బిజినెస్కి, ఆర్గనైజేషన్కి లేదా రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి ఉపయోగించడాన్ని Data Science అని అంటారు. ఈ Data Science అనేది కంప్యూటర్ సైన్స్, స్టాటిస్టికల్ మ్యాథమెటిక్స్ మరియు బిజినెస్ ఎక్స్పర్టైజ్ అనే మూడు భాగాల మీద డిపెండ్ అవుతుంది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్, కానీ మీకు సింపుల్గా అర్థమవ్వాలని బేసిక్ ఎగ్జాంపుల్స్ని చెప్తున్నా. అసలు ఈ Data Science ఏ ఏ సెక్టర్స్లో ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దాం. ముందుగా నెంబర్ 1, సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా యాప్స్లో మనం అప్లోడ్ చేసే ఫొటోస్, వీడియోస్, కమెంట్స్, పోస్ట్ ఇలా ఇవన్నీ కూడా మనం సోషల్ మీడియాలోకి డేటా అప్లోడ్ చేస్తున్నట్లే. ఇంతలా జనరేట్ అవుతున్న డేటాని అనలైజ్ చేయడానికి మనుషులు సరిపోరు. అందుకే మిషన్ లెర్నింగ్ ద్వారా ఈ డేటాని సెగ్రిగేట్ చేస్తారు. ఈ డేటా అనేది ఒక కంపెనీకి ఎలా యూజ్ అవుతుందని చెప్పడానికి ఉదాహరణకి యూట్యూబ్ని తీసుకుందాం. మీరు యూట్యూబ్లో వీడియోని లైక్ చేసినా, షేర్ చేసినా లేదా కమెంట్ చేసినా ఆర్ ఎల్స్ వీడియోని ఎంతసేపు చూస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ని యూట్యూబ్ డేటా రూపంలో సేవ్ చేసుకుంటుంది. కేవలం మన ఒక్కరిదే కాదు, ప్రపంచంలో యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరి డేటా యూట్యూబ్ సేవ్ చేసుకుంటుంది. అయితే మీకు దీనివల్ల యూట్యూబ్కి యూజ్ ఏంటి అన్న డౌట్ రావచ్చు. మీరు గమనించినట్లయితే మీరు యూట్యూబ్లో ఏ వీడియోస్ ఎక్కువ చూస్తున్నారో నెక్స్ట్ కూడా మీకు అదే రకమైన వీడియోస్ని యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. మనం ఇన్పుట్ చేసిన డేటాని యూట్యూబ్ అనలైజ్ చేసి మీ ఇంట్రెస్ట్కి తగ్గట్లుగా వీడియోని సజెస్ట్ చేస్తుంది. దీనివల్ల మనం ఎంత ఎక్కువసేపు యూట్యూబ్లో ఉంటామో, ఎంత ఎక్కువ టైం స్పెండ్ చేస్తామో యూట్యూబ్ వాళ్ళ యాడ్స్ అంత ఎక్కువ ప్లే చేయొచ్చు. తద్వారా వాళ్ళ ఇన్కమ్ పెరుగుతుంది. అదే ఈ డేటా లేకుండా మనకు నచ్చని ఏదో ఒక వీడియోని రికమెండ్ చేసింది అనుకోండి, మనకు బోర్ కొట్టి యూట్యూబ్ నుంచి బయటకు వచ్చేస్తాం. సో అందుకే ఇంత డేటాని స్టోర్ చేసి అనలైజ్ చేస్తుంది. ఇదే కాదు, మనకి యాడ్స్ ప్లే అవుతూ ఉంటాయి కదా, మీరు ఏదైతే ఐటమ్ని ఎక్కువగా చూస్తుంటారో అదే రకమైన యాడ్స్ కూడా ఎక్కువ ప్లే చేస్తుంది. ఇది కూడా డేటా సైన్స్లో ఒక భాగమే.
ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఎన్నో రియల్ టైం ప్రాజెక్ట్స్ మీద ప్రాక్టికల్గా నేర్చుకొని వర్క్ చేస్తూ మీ కెరీర్ని ఒక డేటా సైంటిస్ట్గా మార్చుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు ఒడిన్ స్కూల్ బూట్ క్యాంప్ ఒక బెస్ట్ ఆప్షన్. ఇది లైవ్ ఇన్స్ట్రక్టర్ లెడ్ కోర్స్. ఈ కోర్స్ ద్వారా మీరు 6 మంత్స్లో ఒక స్కిల్డ్ Data Science ప్రొఫెషనల్గా అవ్వచ్చు. దీనిలో ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ ఉంటుంది. అంటే మీరు జాబ్స్లోకి వెళ్ళకముందే ఇక్కడ రియల్ టైం ప్రాజెక్ట్స్ మీద ట్రైన్ అవుతారు. ఇలా రియల్ టైం ప్రాజెక్ట్స్ మీద మీరు ముందుగానే ట్రైన్ అవ్వడం వల్ల మీరు ఒకవేళ నాన్ IT background నుంచి వచ్చినా సరే ప్లేస్మెంట్స్ అప్పుడు మీ ప్రాక్టికల్ నాలెడ్జ్ బేసిస్ మీద మీకు ప్రిఫరెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇందులో పర్సనలైజ్డ్ మెంటర్షిప్ ఉంటుంది. స్టార్టింగ్ మీ రెజ్యూమ్ బిల్డ్ చేయడం దగ్గర నుంచి మీరు జాబ్ పొందే వరకు మీకు ఒక పర్సనలైజ్డ్ మెంటర్ ఉంటాడు. మీకు ఇందులో career building skills like aptitude, interpersonal communication లాంటి ఎన్నో స్కిల్స్లో ట్రైన్ చేస్తారు. మీకు ఏ విషయం మీద డౌట్ ఉన్నా వీళ్ళు మిమ్మల్ని అసిస్ట్ చేస్తారు. Live weekend classes and recorded lectures ఉంటాయి. అంతేకాకుండా ఆల్రెడీ పెద్ద పెద్ద కంపెనీస్లో టాప్ లీడర్స్ క్లాసెస్ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు. వర్క్ ప్లేస్ బిహేవియర్ మీద వర్క్షాప్స్ కూడా ఉంటాయి. వీళ్ళకి Google, Infosys, IBM, CTS, TCS, Capgemini వంటి 500కు పైగా హైరింగ్ పార్ట్నర్స్ ఉన్నారు. ఈ కోర్స్ ప్రైస్ 75,000 ప్లస్ GST ఉంటుంది. అంతేకాదు మీరు ఒకేసారి ఫీ మొత్తం పే చేయాల్సిన అవసరం లేదు. 5,000 ప్లస్ GST pay చేసి సీట్ రిజర్వ్ చేసుకోవచ్చు. మిగిలిన అమౌంట్ 3 to 12 మంత్స్లో నో కాస్ట్ EMI ద్వారా పే చేసుకోవచ్చు. మరొక పేమెంట్ ఆప్షన్ కూడా ఉంది. అదేంటంటే ముందుగా 40,000 పే చేస్తే సరిపోతుంది. ఇది కూడా మీరు 2 ఇన్స్టాల్మెంట్స్లో పే చేయొచ్చు. మీకు జాబ్ వచ్చిన తర్వాత మాత్రమే మీ యాన్యువల్ CTCలో 10% పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ జాబ్ రాకపోతే ఈ ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. అంటే వీళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. మీకు నచ్చిన పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళు ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మాక్ ఇంటర్వ్యూస్ కూడా కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూలో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, వాటికి ఎటువంటి ఆన్సర్స్ ఇవ్వాలి, ఇలాంటి విషయాల్లో ట్రైనింగ్ ఇస్తారు. నెక్స్ట్ కోహార్ట్ 28 సెప్టెంబర్న స్టార్ట్ అవబోతుంది. సో మీకు ఒకవేళ Data Science గురించి ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి మీ కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చి ఫామ్ ఫిల్ చేయండి. వీళ్ళే మీకు కాల్ చేసి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా అవన్నీ క్లియర్ చేసుకోండి. Number 2, health care. ముందుగా ఒక డిజీజ్ ఎఫెక్ట్ అయిన పేషెంట్ తాలూకు డేటాని మనం కలెక్ట్ చేసి లైక్ అతని X-rays, CT scans, blood reports ఈ ఇన్ఫర్మేషన్ని మిషన్ లెర్నింగ్ చేసామనుకోండి. నెక్స్ట్ ఇదే సిమ్టమ్స్తో ఏదైనా పేషెంట్ వచ్చినప్పుడు ఆ డిజీజ్ని త్వరగా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ చేయడానికి Data Science ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా ఏదైనా పాండమిక్ని ముందుగానే ప్రెడిక్ట్ చేయడానికి Data Science ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దేశంలో ఒక సీజన్లో ఎలాంటి డిజీజెస్ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది, like dengue, malaria, chicken pox లాంటివి ఎప్పుడు ఎక్కడ స్ప్రెడ్ అవుతున్నాయి, ప్రీ హిస్టారిక్ డేటా అంటే ముందుగానే కలెక్ట్ చేసిన డేటా ఆధారంగా దాన్ని అనలైజ్ చేసి చెప్పగలుగుతుంది. దీని ద్వారా పాండమిక్స్ రాకుండా తగిన జాగ్రత్తలు మనం తీసుకోగలం.
Number 3, education sector. Education sector ఉదాహరణకి ఒక కాలేజీకి సంబంధించిన స్టూడెంట్స్ తాలూకా మార్క్స్ డేటా అంతా ఒక షీట్లో ఉంది అనుకుందాం. ఈ ఒక్క షీట్ నుంచి మనకు కావాల్సిన ఎన్నో ఇంపార్టెంట్ పాయింట్స్ని తీసుకోవచ్చు. లైక్ 90% కన్నా ఎక్కువ మార్క్స్ వచ్చిన స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు, ఏ సబ్జెక్ట్స్లో స్టూడెంట్స్కి మార్క్స్ ఎక్కువ వస్తున్నాయి, ఏ సబ్జెక్ట్లో స్టూడెంట్స్కి మార్క్స్ తక్కువ వస్తున్నాయి, ఎందులో ఎక్కువ ఫోకస్ చేయాలి, ఎందులో ఎక్కువ ఫెయిల్ అవుతున్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని దీని ద్వారా ఆ పర్టికులర్ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయడం లేదా టీచర్ are లెక్చరర్స్ని మార్చడం ఇలాంటివి చేసి పాస్ పర్సెంటేజ్ని పెంచుకోవచ్చు. ఈ Data Science అనేది స్టూడెంట్స్ ప్లేస్మెంట్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. Number 4, transport and logistics. ఈ సెక్టర్లో Data Science ఎలా ఉపయోగపడుతుందంటే ఒక పర్టికులర్ ఏరియా నుంచి ఎన్ని ఆర్డర్స్ వస్తున్నాయి, ఎలాంటి ప్రొడక్ట్స్ని ఎక్కువ ఆర్డర్ చేస్తున్నారు, ఏ టైంలో ఎక్కువ ఆర్డర్ చేస్తున్నారన్న డేటా మన దగ్గర ఉంటే దాన్ని బట్టి ఆ డేటాను సెగ్రిగేట్ చేసి డెలివరీ ఎగ్జిక్యూటివ్స్ని అసైన్ చేయడం, వెహికల్స్ని రెడీ చేయడం, లాజిస్టిక్స్ని టైంకి డెలివరీ చేయడం, తద్వారా మెయింటెనెన్స్ కాస్ట్ని తగ్గించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇవే కాకుండా ఆన్లైన్ ఫ్రాడ్స్ని తగ్గించడంలో, స్పోర్ట్స్లో అథ్లెట్స్ యొక్క పర్ఫార్మెన్స్ని అనలైజ్ చేయడంలో, ఈ కామర్స్లో టార్గెటెడ్ అడ్వర్టైజ్మెంట్స్ చేయడంలో మరియు గవర్నమెంట్ ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళని కనిపెట్టడంలో ఈ Data Science కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాల్ని మా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ మరియు ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మా నుంచి మరిన్ని అప్డేట్స్ పొందడం కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ మరియు టెలిగ్రామ్ గ్రూప్స్లో మా ఛానల్ని ఫాలో అవ్వండి. వాటి తాలూకు లింక్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Thank you for watching.